అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో వచ్చేసి మోటార్ యొక్క బుష్లు పోయినాయి మరియు మన స్టార్టర్ ఎత్తుకొని మోటార్ నడుస్తలేదు అనే ప్రాబ్లంకు ఇవాళ సొల్యూషన్ చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. అలాగే మన ఛానల్ అనేది ఫేస్బుక్లో కూడా ఉందండి, ఒకసారి ఫేస్బుక్లో కూడా ఫాలో కొట్టండి. ఏ తీయలే చూడొచ్చు. అయితే నేను ఒక రైతు దగ్గర నా దగ్గరికి వచ్చి ఏమని చెప్పిండంటే, స్విచ్ చేస్తే మోటార్ నడుస్తుంది కానీ ఫ్యూజులు కొట్టేస్తలేదు, స్టార్టర్ ఎత్తుకుంటుంది కానీ మోటార్ నీళ్ళు అనేది పోయట్లేదు అని నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. అయితే నేను అక్కడికి వాళ్ళ మోటార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి యాంప్స్ చెక్ చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చెక్ చేయాల్సింది ఏంటంటే పవర్ అనేది చెక్ చేయడం జరిగింది. పవర్ అనేది 418, మూడు ఫేసులు, ఒక్కొక్క ఫేస్ అనేది టోటల్గా మనకు 480, ఒక్కొక్క ఫేజ్ 250, రెండు కలిపి 480 వరకు పవర్ అనేది సప్లై అవుతుంది. ఇప్పుడు మనం స్టార్టర్ ఒత్తినా చూడండి, దీనికి ఆటోమేటిక్ లేదు, స్టార్టర్ బటన్ ఆన్ చేసినా కానీ మోటార్ వాటర్ అనేది పోయట్లేదు. ఫీజు మాత్రం ఫీజు కూడా కొట్టేయట్లేదు. సేమ్ ఆయన ఎలా చెప్పిండో ఇక్కడ మనం వచ్చి చూస్తే కూడా సేమ్ అలాగనే జరిగింది. మీకు కూడా ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా లేదన్నా కామెంట్లో చెప్పండి. అయితే ఇప్పుడు మనం కంటిన్యూడ్ అనేది చెక్ చేయడం జరిగిందండి. ఏది మనకు స్టార్టర్ అనేది పర్ఫెక్ట్గానే ఉంది. ఇక్కడ మనకు ఫేస్ టు ఫేస్ ఏది మోటార్కు వెళ్ళే వైర్లు red colour RYB red yellow blue వైర్లను check చేస్తే రెడ్ కలర్ వైర్కి అనేది సప్లై అనేది వెళ్ళట్లేదు. చూడొచ్చు, ఏది పవర్ అనేది వెళ్ళట్లేదు. మనం కంటిన్యూడ్ చూపెడితే రెడ్ కలర్ వైర్కి కంటిన్యూడ్ అనేది రావట్లేదు. అయితే వెంటనే మనం మోటార్ని పైకి తీసుకొచ్చి ఇంటికి తీసుకురావడం జరిగింది. నేను సిరీస్ ద్వారా చెక్ చేశాను, ఏది మనకు కరెంటుతోని సిరీస్ బోర్డుతోని చెక్ చేస్తే రెడ్ కలర్ వైర్కి అనేది సప్లై లేదు. ఇప్పుడు ఎల్లో ఉన్న రెడ్ కలర్ చూస్తే బల్బు వెలగలేదు కదా, చూశారు. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేయాలి. ఇక్కడ ఏమైందని నేను ఓపెన్గా డైరెక్ట్ చెప్తున్నా, అంటే ఇంతకుముందు చేసిన అనుభవంతో చెప్తున్నా. ఏంటంటే ఫేస్ అనేది కట్ అవ్వడం జరిగింది. లోపల ఉన్నటువంటి స్లాట్లలో వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్లలో ఒక వైర్ అనేది లీడ్ కట్ అవ్వడం వలన మనకు రెడ్ కలర్ వైరుకు సప్లై అనేది చూపెట్టలేదు, కంటిన్యూడ్లో బీప్ సౌండ్ అనేది రావట్లేదు. కాబట్టి ఇప్పుడు మనం మోటార్ని ఓపెన్ చేద్దాం. ఇది ఎందుకు కట్ అయింది అనేది కూడా మీకు చెప్తాను. దీంట్లో ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అనేది చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే మీకు తెలిసిపోతుంది. మీరు కూడా ఒకవేళ చేసుకునే అవకాశం ఉంటే కూడా మీరు చేసుకోవచ్చు.
ఇది సిఆర్ఐ మోటార్ అండి. చూడొచ్చు, రాడ్ అనేది రస్ట్ వచ్చి విరిగిపోవడం జరిగింది. చాలా ఓల్డ్ మోడల్ ఇది. ఐరను రాడ్లు వచ్చేసి ఐరను, బాడీ వచ్చేసి బీడు, అంటే అల్యూమినియం ఐరన్ మిక్సింగ్ బీడుకు సంబంధించింది. ఆ రాడ్లు అనేది మళ్ళీ కొత్తవి తీసుకురావాలి. ఇంతకు ముందుకు ఒకసారి ఈ మోటార్ని ఓపెన్ చేశాను నేను, అందుకే మీకు కనబడుతుంది కదా, మనకు అనాబాండ్ రెడ్ పేస్ట్ కనబడుతుంది. అనాబాండ్ పేస్ట్ ఎందుకు పెడతామంటే వాటర్ లీకేజ్ కాకుండా మనం పేస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. వాటర్ కూడా బాగానే ఉన్నాయండి, నీళ్ళు దాంట్లో నీళ్ళు మనకు ఎక్కువనే రావడం జరిగింది ఓపెన్ చేస్తే. మోటార్ని ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఇలా సుత్తితో ట్యాప్ చేసినప్పుడు ఒకేసారి ట్యాప్ హెవీగా కొట్టకుండా నార్మల్గా ఇలా మెల్లమెల్లగా ట్యాప్ చేయండి, లేకపోతే అట్టిగానే విరిగిపోతుంది మోటార్ని అయితే. ఇదైతే ఖచ్చితంగా చెప్తాను, మనం ఎక్కడ హెవీగా కొట్టితే అక్కడ పగిలిపోయి విరిగిపోతుంది. ఎందుకంటే మోటార్ అనేది చాలా లైట్, ఐరన్ కాదు కాబట్టి, బీడు సంబంధించింది కాబట్టి అట్టిగానే విరిగిపోతుంది. కాబట్టి ప్లాంజీల కాడ కొట్టినా కానీ, బోల్ట్ ఎక్కిచ్చే స్లాట్లలో కొట్టినా కానీ కొంచెం జాగ్రత్తగా కొట్టండి. చూడొచ్చు, ఈ మోటార్ ఫేస్ కట్ అయింది మరియు బుషులు కూడా పోవడం జరిగింది. ఇప్పుడు చూడొచ్చు, మీకు చూపెట్టాను కదా, బుష్లు స్లాట్లలో మనకు వాళ్ళు తాకి అక్కడ మనకు ఏర్పడుతుంది. బుషులు పోతేనే మనకు స్లాట్లలో ఈ రూటర్ అనేది రాకుతుంది. రూటర్ తాకి మోటార్కి లోడ్ పడి ఫ్యూజ్ కొట్టేస్తుంది, లేకపోతే స్టార్టర్ ఇడిచిపెడుతుంది. కాబట్టి ఈ ఫ్యూజ్, ఇది స్టార్టరు విడిచిపెట్టకపోతే ఫ్యూజులు కొట్టేస్తుంది. ఈ మోటార్ని అయితే ఇప్పుడు మనకు ఫేస్ కట్ అయింది, మనకు బుష్లు పోవడం జరిగింది. బుష్లు పోతే మనకి ఈజీగా ఏర్పడుతుందండి. ఒక్కోసారి ఫ్యూజు కొట్టేస్తుంది, కొద్దిసేపు నడిచి ఫ్యూజ్ కొట్టేస్తుంది, లేకపోతే వాస్తవానికి ఏమవుతుందంటే స్టార్టర్ విడిచిపెడుతుంది. తీసుకునే యాంప్స్ కంటే ఎక్కువ తీసుకున్నప్పుడు స్టార్టర్ అనేది విడిచిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, రూటర్కు మొత్తం అన్ని గీతలే ఉన్నాయి. అంటే లోపల స్లాట్లలో మనకు తాకి ఓవర్లోడ్ అయ్యి మనకు స్టార్టర్ విడిచిపెట్టింది. ఫ్యూజ్ కూడా అదే, ఫ్యూజ్ అనేది కొట్టివేయలేదు, డైరెక్ట్ ఫేసే కట్ అయిపోయింది. అన్ని మోటార్లు ఇలా జరుగుతాయంటే అన్ని మోటార్లు ఇలా జరగవు. కొన్ని మోటార్లే డైరెక్ట్, కొన్ని ఏమో ఫ్యూజ్ కొట్టేస్తాయి, కొన్ని ఏమో స్టార్టర్ విడిచిపెడతాయి, ఇలాంటివి జరుగుతాయి. కొన్ని ఏమో ఇట్లా ఫేస్ కట్ అవుతాయి అండి. ఇప్పుడు మనం ఫేస్ కట్ అయింది కాబట్టి ఈ మోటార్ని వైండింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఫేస్ ఏదైతే ఉందో అది ఒక లీడును వెనుకలాడి దొరకబట్టి దాన్ని మళ్ళీ జాయింట్ చేస్తే మోటార్ అనేది ఖచ్చితంగా వర్క్ చేస్తుంది. చాలామంది ఎలక్ట్రీషియన్లు కొంతమంది ఏం చేస్తారంటే మళ్ళీ నడుస్తున్నాడు అని వైండింగ్ తీసేసి మళ్ళీ కొత్త వైండింగ్ చేస్తారు. కానీ ఇక్కడ మనం వైండింగ్ చేయట్లేదు, ఇది నడుస్తుందనే నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే నేను ఇంతవరకు చాలా మోటార్లు ఇలాంటివి చూశాను కాబట్టి ఇది జాయింట్ చేస్తే సరిపోతుంది. మనం ఇందాక కట్ అయిన ఫేస్ అని చెప్పాను కదా, ఇవే రెండు వైర్లు మనకు వెనకలాడితే దొరికిన రెండు వైర్లు ఇవే. వీటిని జాయింట్ చేస్తే మనకు మోటార్ అనేది మళ్ళీ రన్ అవుతుంది. మనం ఇప్పిన బుష్లు అనేటివి అది వర్క్షాప్కి తీసుకెళ్ళిండు రైతు, అది తీసుకొచ్చిన వెంటనే మళ్ళీ ఫిట్ చేద్దాం. వీటిని జాయింట్ చేసినాము. అయితే ఎందుకు ఇలా ఫేస్ కట్ అయిందంటే ఇది చాలా రోజులు అవుతుంది వైండింగు, వాటర్ ప్రాబ్లం ఉన్నట్ల ఏదైనా కాపర్ ప్యూర్ కాపర్ కాకపోయినా ఏమవుతుందంటే రస్ట్ వచ్చి విరిగిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఇది ఫేస్ కట్ కాకుంటే మోటార్ స్టార్టర్ అనేది విడిచిపెట్టడం జరుగుతుంది, లేదా ఫ్యూజ్ అనేది కొట్టేయడం జరుగుతుంది. ఫ్యూజులు మనం హెవీగా వేస్తే స్టార్టర్ విడిచిపెడుతుంది, ఫ్యూజులు చిన్న అల్యూమినియం వేస్తే ఫ్యూజ్ కొట్టేస్తుంది. ఇప్పుడు మనం కంటిన్యూ చెక్ చేస్తున్నాం. కంటిన్యూ చెక్ చేస్తే మూడింటికి పర్ఫెక్ట్గా మనకు కంటిన్యూడ్ అనేది చూపెట్టింది. ఇందాక రెడ్ కలర్ వైర్కు చూపెట్టలేదు కదా, ఇప్పుడు మనం జాయింట్ చేసాం కాబట్టి మూడు వైర్లకు పర్ఫెక్ట్గా మనకు కంటిన్యూడ్ అనేది చూపెట్టింది. మోటార్ రన్ అనేది కూడా చూపెడతాను మీకు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఫేస్బుక్లో కూడా మన ఛానల్ పేజీ ఉందండి, ఒకసారి మీరు ఫేస్బుక్లో ఉన్నట్లయితే ఫాలో చేయండి. రైతు బుషులు లేత్ మిషన్ పైన వేయించుకొని తీసుకొచ్చిండు, వాళ్ళు అక్కడ వేయడం జరిగింది. అక్కడ కనబడుతుంది కదా, అదే అండి బుషులు, బ్రాస్ ఇత్తడివి అంటారు కదా, ఇవే వేయడం జరిగింది. పర్ఫెక్ట్గా చేశారు. బుషులు వేసే దగ్గర కూడా ఉంటాయండి కొన్ని, అంటే ఎక్కువ రోజులు ఆగడం కానీ ఒరిజినల్ అలాంటివి ఉంటాయి. ఒకవేళ మీకు కూడా మీ మోటార్ కూడా పోతే ఒరిజినల్ బుషులు వేయమని చెప్పండి. ఇందాక చెప్పాను కదా, రాడ్లు అనేది విరిగిపోవడం జరిగింది. మళ్ళీ 3 రాడ్లు కొత్తవి తీసుకొచ్చారు. 4 రాడ్లు తేలేదు, ఒకటి ఆల్రెడీ మోటార్కి ఉన్నటువంటి రాడ్ పెట్టేది ఏదైతే ఉందో హోల్ది అది విరిగిపోయింది అంతకు ముందుకే చాలా సంవత్సరాల కింద. అయితే ఇప్పుడు మనం 3 రాడ్లతోనే రన్ చేయడం జరుగుతుంది. 3 రాడ్లతో రన్ అయితే మోటార్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఏం కాదు, నడుస్తుంది. మనం ఫేస్ అనేది దొరికింది, జాయింట్ చేసాము. మళ్ళీ ఇన్సులేషన్స్ అన్నీ టేప్ వేసేసి జాయింట్ చేసాము. ఇప్పుడు మోటార్ని ఫిట్ చేస్తున్నాను చూడండి. మోటార్ ఫిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా రూటర్ అనేది ఇలా పట్టుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ మనం పెట్టేటప్పుడు బై మిస్టేక్లో ఆ వైండింగ్కు ఈ రూటర్ కానీ ఆ రాడు తాకిందనుకో ఇన్సులేషన్ పోతుంది. ఏర్పడకపోతే మోటార్ ఫ్యూజ్ కొట్టేస్తుంది, చేసిందంతా వృధా అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా మోటార్ ఫిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి.
ఇప్పుడు నేను పెట్టేది ఇక్కడ కనబడుతుంది కదా, ఇది అనాబాండ్ పేస్ట్ అండి. ఇది వాటర్ లీకేజ్ కాకుండా మనం ఈ అనాబాండ్ పేస్ట్ అనేది పాత మోటార్లకి ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. ఇది పెట్టడం వల్ల ఇప్పుడు మనం ఓపెన్ చేసి పెట్టడం, ఓపెన్ చేయడం, ఓపెన్ చేసి పెట్టడం ఇలాంటివి జరుగుతుంది కదా. చాలాసార్లు తీసేవారికి ఏమవుతుందంటే అందులో గ్యాప్ అనేది ఏర్పడి వాటర్ అనేది లీకేజ్ అవుతుంది. అలాంటి లీకేజ్ కాకుండా ఇలా అనాబాండ్ పేస్ట్ మనం వాడితే లీకేజ్ లేకుండా వాటర్ అనేది ఉంటుంది. అనాబాండ్ పేస్ట్లో రెడ్ కలర్ ఉంటుంది, వైటు, బ్లాకు, బ్లూ కలర్ ఉంటాయి. ఏది పెట్టినా కానీ ఏం ప్రాబ్లం లేదు. కానీ పాత మోటార్లకు మాత్రం ఖచ్చితంగా మోస్ట్ వాంటెడ్గా ఈ అనాబాండ్ పేస్ట్ అనేది పెట్టండి, వాటర్ లీకేజ్ అనేది జరగదు. ఈ రాడ్లు అనేది కొత్తవి. దీనికి వచ్చే పానా వచ్చేసి 14-15 స్పానరు. ఇవి కూడా కొద్ది రోజుల వరకు రస్ట్ వచ్చిపోతాయి. వీటికి పెయింట్ అనేది ఏం వేయదు, ఎందుకంటే వేసినా ఏం ప్రాబ్లం లేదు. మోటార్కి మాత్రం పెయింట్ అనేది వేయకూడదు. చూసారు కదా, అనాబాండ్ మనం పెట్టడం వల్ల ఎంత పర్ఫెక్ట్గా మనకు కనబడుతుందో. అసలు ఇక్కడ వాటర్ లీకేజ్ అనేది జరగదు. ఇక ఇది ఎన్ని సంవత్సరాల మోటార్ అని కానివ్వండి, 10 years 15 years motor అయినా కానీ ఇలా అనాబాండ్ పేస్ట్ పెడితే మనకు అందులో నుంచి వాటర్ అనేది లీకేజ్ కాదు. మనం మోటార్ ఫిట్ చేయడం జరిగింది. ఇందులో వాటర్ పోసి ఒకసారి మోటార్ను రన్ చేసి మీకు చూపెడతాను. మనం మోటార్ ఫిట్ చేసినాక ఖచ్చితంగా ఇంపెల్లర్ని ఒకసారి ఇలా తిప్పి చూడాలి. ఎందుకంటే కొత్త బుషులు వేసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ట్రష్ ప్యాడ్ కొత్త వేసినప్పుడు మోటార్ పట్టేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి బుషులు అనేటివి సెట్ కాకపోవచ్చు. ట్రష్ ప్యాడ్ కొత్తది వేసినప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గరనే మనం రూటర్ని ఒకసారి తింపి చూడాలి. ఒకవేళ తిరగనట్లయితే మళ్ళీ లేత్ మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి ట్రష్ ప్యాడ్కు బ్యాక్ సైడు కట్టింగ్ చేసుకొని వస్తేనే మళ్ళీ అది మనకు రన్ తింపడం తిరగడం జరుగుతుంది. అంటే ఒక్కొక్కసారి కొన్ని ఒరిజినల్ రాకపోవచ్చు. కాబట్టి ఈ బ్యాక్ సైడ్ ట్రష్ ప్యాడ్కు బ్యాక్ సైడ్ కటింగ్ చేస్తే మళ్ళీ మనకు రూటర్ అనేది తిరుగుతుంది. మోటార్ని ఫిట్ చేసాము, వాటర్ పోసాము, ఫిట్ చేసి బావిలో దించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు యాంప్స్ చెక్ చేసి కూడా చూపెడతాను నేను. పవర్ ఉంది. 3 ఫ్యూజ్లకు అల్యూమినియం వైర్ వేసాను. అల్యూమినియం వైర్ వేయాలి. ఇంత ముందుకు చాలా వరకు అల్యూమినియం వేస్తే కొట్టేస్తుందని నాకు మెసేజ్లు పెడుతున్నారు. అల్యూమినియం వేస్తే కొట్టేయదు. మోటార్ పర్ఫెక్ట్ ఉన్నాక ఏ వైర్ మీద అయినా నడుస్తుంది. మనకు ఏదైనా ప్రాబ్లం ఉంటే తొందరగా ఫ్యూజ్ కొట్టేయాలి. కాబట్టి మోటార్ కాలిపోకుండా మోటార్ కంటే ముందే ఫ్యూజ్ అనేది కొట్టేయాలి. అందుకోసమే మనం అల్యూమినియం వైర్లు వేస్తాం. కాపర్ వైర్లు వేస్తే ఏమైందంటే ఫ్యూజ్ అనేది తొందరగా కొట్టేయకుండా మోటార్ కాలిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. దీనిపైన కూడా పూర్తి వీడియో చేయడం జరుగుతుంది త్వరలో. ఖచ్చితంగా దీనిపై మీకు క్లారిటీ ఇస్తాను. 3 ఫేసులు అనేది చెక్ చేశాను. 7.5, 7.5, 7.5. ఒక్క ఫేసులు అంటే 1 2 3లు పాయింట్లలో తేడా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. దాంతో పెద్ద మనకు అయ్యేది ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మూడింటిని చెక్ చేశాను, పర్ఫెక్ట్గా ఉంది.
సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు జస్ట్ 100 లైక్సే అండి. దయచేసి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మన వీడియో అనేది యూట్యూబ్ ద్వారా రికమెండేషన్ అయ్యి ఇతరులకు చూపెడుతుంది. జై హింద్. ఏ తీయలే.